గత కొంతకాలం నుండి కేంద్ర ప్రభుత్వాన్ని కనుక మనం గమనించుకుంటూ ఉంటే, ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కనుక మనం గమనించుకుంటూ పోతే, ఇక్కడ ఒక ప్రభుత్వం ఉంది అనే కంటే కూడా పూర్తిగా మోనోపాలి, ఒకరిద్దరి చేతుల్లో కంప్లీట్ నియంతృత్వం, జస్ట్ ప్రజాస్వామ్యం అనే ముసుగు తగిలించుకొని ఉంది అని ఏ చిన్న పిల్లాన్ని అడిగినా కాసింత అవగాహన సెన్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చెబుతారు. మొత్తం మోనోపాలి. కేంద్రం అంటే ఒకరిద్దరే, మిగతా మంత్రులు ఏం డమ్మీనే, వాళ్ళ నిర్ణయాలకు చెల్లుబాటుగా ప్రతి దగ్గర ఒకరిద్దరే కనిపిస్తూ ఉంటారు. నరేంద్ర మోదీ, అమిత్ షా, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కనిపించరు, వాళ్ళకి పెద్ద ప్రియారిటీ కూడా ఉండదు. అదేంటో దేశంలోని ఏ విభాగం గురించి మాట్లాడాలన్నా, ఏ విభాగ సమస్యలైనా, ముఖ్యమంత్రి అయినా ఇంకెవరైనా నేరుగా వాళ్ళనే పోయి కలవాలి, ప్రతి సమస్య వాళ్ళకే చెప్పాలి. మోనోపాలి, మోనోపాలి. ఇటువంటి రాష్ట్రాలకు కూడా పాకుతూ పోతుంది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ని తీసుకోండి, మొత్తం మోనోపాలి. ఇద్దరు ముగ్గురు వాళ్ళు చెప్పిందే మిగిలిన మినిస్టర్లు నడవాలి, వినాలి. మిగిలిన మినిస్టర్లకు అసలు పవర్ లేదు. ఆర్థిక శాఖ మంత్రి వచ్చి అమరావతిలో కార్యక్రమం పెడితే రాష్ట్ర ఆర్థిక మంత్రికి ఇన్విటేషన్ ఉండదు. సో క్రీడా శాఖకు సంబంధించి ఒక ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి బొమ్మయ్యరు. మొత్తం అన్ని చోట్ల కనిపించేది ముఖ్యమంత్రి గారు, వాళ్ళ కొడుకు, ఇంకొక ఆయన డీసీఎం అంట. ఇక్కడ మొత్తం మోనోపాలి. అండ్ కేంద్రంలో చూడండి, ఫెడరల్ సిస్టాన్ని ధ్వంసం చేసేసి, ఎక్కడే కూడా అధికార విభజన లేకుండా రాష్ట్రాల హక్కులను హరించి వేసేసి, అన్ని వ్యవస్థలను ఎవరి మీద కన్నా ఉసిగొల్పి మొత్తం ఒకరిద్దరి ఏమంటారు కాళ్ళ కిందకి అన్నీ తెచ్చేసుకొని రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ఇది ఎంతటి ప్రమాదకరమైనటువంటి పరిణామాలను తీసుకొస్తుందో ఇప్పుడు ఇండిగో పాఠం నుంచి మనం నేర్చుకోవాలి. ఎందుకని ఇండిగో మొత్తం ఏమంటారు మన ఎయిర్లైన్స్లో భారతదేశంలో 65% వాళ్ళదే మార్కెట్, మొత్తం మోనోపలి, 65% ఇండిగోనే. ఎయిర్ ఇండియా ఇంకొంది, వీళ్ళిద్దరి చేతుల్లోనే 92-93% ఉంది. ఇప్పుడు ఒక ఇండిగోలోనే 65%. ఎప్పుడైతే సరే ఎవరి ప్రయోజనం కోసం పెట్టారు, దీని వెనకల ఏ కార్పొరేటర్ ఉన్నాడు, ఏ పారిశ్రామికవేత్త ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం ఎవరి కోసం పెట్టింది అన్న కథ కాసేపు పక్కన పెడితే, వాళ్ళ నిబంధనలు తెచ్చి అది అమలు చేయండి అన్నప్పుడు ఇండిగో అమలు చేయలేకపోయింది, అమలు చేయలే, కుప్పకూలిపోయింది. మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ కనుక ఏడో మనం కనుక B grade C grade railway స్టేషన్లు ఉన్నట్లు, పాను గుట్కాలు ఉంచినట్లు, ఒకటి తన్నుకున్నట్లు, సిబ్బందిని తన్నట్లు, అది అటువంటి వాతావరణమే కనిపిస్తుంది. కొలాప్స్ అయిపోయింది మొత్తం సిస్టమ్, మొత్తం అసలు అల్లకల్లోలం అయిపోయింది ఎయిర్లైన్స్ భారతదేశంలో. అయినా ఇండిగో వాడు మేము రూల్స్ అప్లై చేస్తామని చెప్పలే. చివరి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళే వెనక్కి తీసుకొని మళ్ళీ దీని తర్వాత ఇంకేదో తతంగం చేయబోతూ ఉన్నారు. అంటే ఏంటి, ఒక ఎయిర్లైన్స్లో మోనోపాలి ఒక చిన్న ఇష్యూ వస్తే ఏ విధంగా అయితే కొలాప్స్ అయిపోయిందో, రేపు దేశంలో కూడా అంతే, ప్రభుత్వాలు మోనోపాలీగా ఉండి అధికార విభజన లేకుండా అందరికీ భాగస్వామ్యం లేకుండా చేసుకుంటూ పోతే ఏ రోజుకైనా ఇలా కొలాప్స్ అయ్యే పరిస్థితే వస్తుంది. ఈరోజు సమ్మగా ఉండొచ్చు, ఆ బ్రేక్అవుట్ వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇండిగో నేర్పించిన పాఠం మనకేంటి? ఎక్కడే కూడా మోనోపాలీ ఉండొద్దు, సంపద అంతా ఒకరి దగ్గర ఉండొద్దు, వ్యవస్థలన్నీ ఒకరి కాళ్ళ కింద ఉండొద్దు, అధికారం అంతా ఒకని ఇంకో దాని కింద ఉండొద్దు, బూతు వాడలేకున్నా కానీ ఇంకో దాని కింద ఉండొద్దు. ఇట్లాంటివి చాలా ఎవరి పని వాళ్ళు చేయాలి. అందరూ ఒకే నియంతృత్వంలో ఉండకూడదు. ఇప్పుడు ఎయిర్లైన్స్లో నియంతృత్వం ఇండిగో కంప్లీట్ 65% మార్కెట్ వాళ్ళదే, మోనోపాలి. అధికారం అంతకుమించిన డేంజరస్ కదా. ఇప్పుడు ఆ మోనోపాలిని డిస్టర్బ్ చేసి ఇంకోడు ఆ మోనోపాలిలోకి వచ్చేద్దాం అనుకుంటున్నాడు. ఇంకోటి కూడా ఏదో ప్రజాస్వామ్యం వద్దామని కాదు, దీన్ని మొత్తం ఆక్యుపై చేసాక ఇంకోటి అంతకుమించిన బలమైన మోనోపాలిగా రాబోతున్నాడు. పైలట్ ట్రైనింగ్ వాడేనట, ఎయిర్పోర్ట్ మెయింటెనెన్స్ వాడేనట, విమానాల మెయింటెనెన్స్ రిపేర్ వాడేనట, ఇప్పుడు ఇంక ఎయిర్లైన్స్ వాడేనట, ఇంకొకడు ఇంతకు మించి బలమైన మోనోపాలిగా ఇంకొకటి రాబోతున్నాడు. ఇది మంచిదా దేశానికి? అది కూడా మనలాంటి దేశానికి. తాత్కాలికంగా ఏమైనా సమ్మగా అనిపిస్తుంటుందేమో కొందరికి, కానీ ఏ రోజుకైనా కూడా అత్యంత ప్రమాదకరమే. జనాలను తెలుసుకోవాలి, మోనోపాలి ఉండనే ఉండకూడదు. ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలి, అందరికీ సమానంగా ఉండాలి, సంపద అయినా అధికారమైనా రాజకీయమైనా ఇంకొకటైనా. కానీ జనం నేర్చుకుంటారా? ఆ ఎయిర్పోర్ట్లలో పడిగాపులు కాస్తున్నోడే నేర్చుకోడు, ఇంక నువ్వు నేనేం నేర్చుకుంటావు?